పుట్టినరోజులు అంగరంగ వైభవంగా ఉన్నోళ్లకేనా, నాయకులకేనా, సినిమా స్టార్లకేనా అనుకోవద్దు. ఇదిగో నెల్లూరులో హిజ్రాలు తమ నాయకురాలి పుట్టినరోజు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా పేదలకు వస్త్రాల పంపిణీతో అట్టహాసంగా చేశారు. రాయలసీమ దేవత హాసినికి పుట్టినరోజుల శుభాకాంక్షలంటూ బ్యానర్ల నృత్యాలతో హంగామా చేశారు. nellore ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఈ సందడి నెలకొంది.
నా పేరు హాసిని. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ కూడాను కేక్స్, అదేవిధంగా ఫ్లవర్ బొకేస్ ఇవన్నీ తెస్తూ ఉన్నారు. ఇటువంటివి ఏవి నా నా కోసం తేవద్దు, మీరు ఎవరు కూడా పది మందికి అన్నం పెట్టండి. మనం ఆకలితో ఎప్పుడు ఏ విధంగా అలమటించామో ఆకలి బాధ మనకు తెలుసు కాబట్టి అదేవిధంగా మనం పది మందికి అన్నం పెట్టాలి అని చెప్పేసి మా యూనియన్ కోరడం జరిగింది. అదేవిధంగా నా పుట్టినరోజు సందర్భంగా మా యూనియన్ nellore జిల్లాలో కావ్య నాయకు, వైష్ణవి నాయకు ఆధ్వర్యంలో, రవిత్రేణి, శీలమ్మ, సమీర, పూజా నాయకు, శిల్పా నాయకు ఆధ్వర్యంలో, మేఘనా నాయకు, దేవి నాయకు, సంగవి నాయకు ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధంగా ఇంత గ్రాండ్గా చేయడం చాలా హ్యాపీగా ఉంది. మరు మరుపు రాని సన్నివేశాలంటే ఇవేనేమో. నాకు చాలా బాధగా బాధతో ఆనందంగా ఉంది ఈరోజు.
ఇంతమంది ఇంతమంది ప్రేమకు నేను దాసోహం అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతమంది నా మీద ప్రేమ పంచుకున్నందుకు, ఆప్యాయత చూపిస్తున్నందుకు, మీకు ఎల్లవేళ ఎటువంటి కష్టం వచ్చినా సరే, మీ మా ట్రాన్స్ కమ్యూనిటీ సమస్యలు ఏవైనా సరే నేను ముందుండి తీరుస్తానని చెప్పేసి ఈరోజు మీ అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను.
నా పేరు కావ్య, నేను నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈరోజు మా నెల్లూరు జిల్లా రాయలసీమ జిల్లాలో ఏపీ స్టేట్ మొత్తం మా రాయలసీమ అధ్యక్షురాలైన హాసిని నాయకమ్మ గారి జన్మదిన శుభాకాంక్షలు. అందరం ప్రతి ఒక్క జిల్లాలో బళ్ళారి, హుబ్లీ, నా పూణే దాకా ప్రతి ఒక్క హిజ్రాలు ట్రాన్స్జెండర్లు జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలైన హాసిని నాయకమ్మ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మేమందరం ఆత్మూరు బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం, వస్త్ర కార్యక్రమం జరుపుతున్నాము. ఈరోజు ఇక్కడున్న ప్రజలు చాలామంది ఉత్సాహంతో ముందుకొచ్చి ఆమెని దీవించి మనస్ఫూర్తిగా తిని దీవించారు. అదే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మా సమస్యలకి ముందుండి పోరాడాలని, ఆమె ఎప్పుడు మా ఎల్లవేళ మా ముందుండి నడిపించాలని మేము చాలా మనస్ఫూర్తి కోరుకున్నాము.
నా పేరు వైష్ణవి, నేను నెల్లూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరూ పుట్టినరోజు అనగానే కేకులు కట్ చేసుకోవడం, ఫ్లవర్ బొకేలు ఇచ్చుకోవడం, లేదా సన్మానాలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు కోసం మేము ప్రతి ప్రతి ఒక్క జిల్లా నుంచి ప్రతి ఒక్కరు వస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి మా రాష్ట్ర అధ్యక్షురాలు ఏం చెప్పిందంటే, నాకు పెట్ నాకు ఇచ్చే బొకే కన్నా, నాకు ఇచ్చే కేక్ కన్నా పది మందికి అన్నదానం పెట్టారంటే అదే నాకు సంతోషం అని చెప్పింది. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు సహాయ సహకారాలతో ఈరోజు మేము ఆత్మకూరు బస్టాండ్ దగ్గర అన్నదానము మరియు వస్త్రధారణం చేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి ఒక్క జిల్లాలో జరుపుకున్నారు. ప్రతి ఒక్క జిల్లాలో హిజ్రాలు అందరూ సంతోషంగా ఉన్నారు. సంతోషంగా హ్యాపీగా పండుగ చేసుకుంటున్నామని.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిరిడీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు ఇరవై శాతం డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and I V F centre, Sriharinagar, seventh line, Muthyalapalem, Nellore.